Hello friends, అందరికీ నమస్తే అండి. ఈరోజు మా మనవడు, మన్మరాలు, మరి మా అమ్మాయి, అల్లుడు గారు, మరి అందరం కలిసి కొంచెం ఈరోజు బయటకు వెళ్ళాము. మరి first time ఇది లెక్కకైతే, అంటే పాపను తీసుకొని బయటకు వెళ్ళటము. అలా వెళ్తూ వెళ్తూ అంటే ఐస్ క్రీము స్టోర్ అని ఉంటుంది కదా, ఆ ఐస్ క్రీమ్ స్టోర్లో మా మనవడికి ఐస్ క్రీమ్లు తీసుకొని ఇంకా వచ్చేసాం. మన్మరాలు ఇది చిట్టి తల్లి క్యూట్గా కూర్చుంది కదా, అసలు అల్లరే చేయదు, ఏడవదు, ఫుల్ ఎంజాయ్ చేస్తుంది తను. ఇది కారు చూడండి, దీనికి టెస్లా కారు ఇది. కూతురు అల్లుడు గారిది టెస్లా కారు, ఆటో పైలట్ అన్నట్టు. అంటే మామూలుగా హ్యాండిల్ చేసుకోవచ్చు కానీ మన ఆటో పైలట్గా అంటే మనము బ్యాలెన్స్ మనం ఇంకేం చేయక్కర్లేదు, అదే తీసుకెళ్తుంది మనం ఎక్కడికి పోవాలనుకుంటే అక్కడికి. అట్లా ఇది ఈ ప్రాంతము. ఎలా వెళ్తూ వెళ్తూ మరి అంటే కాసేపు అలా తిరిగి వద్దామని బయటకు వచ్చామన్నమాట. రోజంతా ఇంట్లోనే అయిపోతుంది చిన్న పాప కారణంగా. అయితే బయటకు వెళ్ళొద్దాం అనేసి బయలుదేరాం ఈరోజు. కాసేపు అటు ఇటు తిప్పేసుకొని కార్ని ఇంకా ఒక చోట అంటే ఐస్ క్రీములు దొరుకుతాయి, ఐస్ క్రీమ్ స్టోర్ అంటారంట ఇక్కడ. ఇక్కడ ఆపేసుకొని ఇంకా ఐస్ క్రీమ్లు తీసుకొని మళ్ళీ మేము బయలుదేరామన్నట్టు. ఇంకా బయట ఏంటి, మనమైతే మామూలుగా ఇండియాలో మిర్చి బజ్జీలు ఏవో ఏవో తింటాం, కానీ ఇక్కడ అలాంటివి ఏం దొరకాయి అదన్నమాట. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇదండి. చక్కగా పాటలు పెట్టుకొని ఎంజాయ్గా వెళ్ళొచ్చు. రూటు చేంజ్ అయ్యేది కూడా చూపిస్తుంది. అలా వెళ్ళాము. మళ్ళీ తిరిగి ఇంటికి ఒక గంట అలా వెళ్ళామన్నట్టు. ఇది గేట్ మూసేశారు మేము ఇంటికి వచ్చేటప్పుడు, అంటే కమ్యూనిటీ గేట్ అది మనం ఆటోమేటిక్గా తెరుచుకోవచ్చు నంబర్ ప్రెస్ చేస్తే. ఇంటికి వచ్చేసామన్నట్టు. ఇది సంగతి. చిన్న వీడియో చేశాను, మీకు నచ్చితే లైక్ చేయండి. మరి మా అమ్మాయి ఇంటి దగ్గరికి పోయినాక అది కూడా మనము ఒక అంటే బటన్ నొక్కితే ఆ షట్టర్ ఓపెన్ అవుతుంది, మళ్ళీ కారు గ్యారేజ్లోకి వెళ్ళి తీసుకెళ్ళటం అన్నట్టు. ఇది ఎలా చుట్టూ తిప్పుతా తీసుకెళ్ళిండు ఈరోజు. రైట్ సైడ్ నుంచి తోవ ఉంటుంది, లెఫ్ట్ నుంచి కూడా ఉంటుంది. ఇది రైట్ సైడ్ నుంచి వాళ్ళ ఇంటికి వెళ్ళే తోవ అంటే దారి ఇదన్నమాట. మరి ఈ వీడియో నచ్చిందా? first time బయటికి వెళ్ళినామని ఒక వీడియో చేశాను. Thank you అండి, thank you so much.